సో ముందుగా అందరికీ నమస్కారం. ఆ, చాలా హ్యాపీయెస్ట్ డే మాకు ఇవాళ. I think April eleventh మా లైఫ్స్లో అస్సలు మర్చిపోలేని రోజు అది. ఆ, మా చిత్రం అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ప్రేక్షకులు చూడడం మొదలుపెట్టిన రోజు. అండ్ చూడడమే కాదు, మేము నిలబెట్టుకున్న ప్రామిస్ అదే రోజు. ఫస్ట్ సీన్ నుంచి లాస్ట్ సీన్ వరకు మీ ఫేస్ మీద స్మైల్ ఉంటుంది, ఇది మా ప్రామిస్ అని చెప్పాం. అండ్ మా ప్రామిస్ మేము నిలబెట్టుకున్నాం. మీరు థియేటర్కి వచ్చి ఈ సినిమా చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తానని ప్రామిస్ చేశారు. మీరు నిలబెట్టుకుంటున్నందుకు thank you, thank you so much. And firstly మేము మా శశి గారికి thanks చెప్పాలి. మాకు బిగ్గెస్ట్ పిల్లర్ ఆఫ్ స్ట్రెంగ్త్. మాదో యంగ్ టీమ్, అందరూ కొత్త వాళ్ళము, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాము. చాలా ఓపిక్గా ఈ ప్రాసెస్ ఎలా సార్, ఇది ఇలా ఇలా వెళ్తే బాగుంటుందేమో, ఇంతమంది చూడాలి ఇలా అన్నప్పుడు మాకు దాన్ని లాజికల్లీ ఎక్స్ప్లెయిన్ చేసి అంత ఓపిక్గా ఎవ్రీ డే మాతో కాంటాక్ట్లో ఉండి రన్ ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఎలా జరుగుతుంది అన్నీ అప్డేట్ చేస్తూ, మేము ఎప్పుడైనా అంటే అది ఎట్లా ఉందంటే మ్యూచువల్ ఎనర్జీస్ ఉన్నాయి మాకు. సార్ ఫోన్ చేసి ఐదు నిమిషాలు మాట్లాడేస్తే టీం అందరూ ఓకే ఓకే ఎస్ మనం వెళ్తున్నాం ముందుకి అని. సార్కి ఏ డౌట్ వచ్చినా మా టీం అందరం కలిసి సార్ కూడా ఎనర్జీ ఇచ్చాం. So thank you so much Shashi గారు, thanks a lot. ఈ కాంబినేషన్లో ఇంత మంచి సినిమా, మా ప్రొడక్షన్లో ఫస్ట్ సినిమాని మీ బ్యానర్ సహాయంతో డిస్ట్రిబ్యూట్ అవ్వడం, I think this the most memorable sir. Thank you so much. So మా ఈ సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ప్రీమియర్స్ జరిగిన రోజు నుంచి నిన్న జరిగిన ఫోర్ షోస్, ఆల్మోస్ట్ అన్ని షోస్ ఆడియన్స్ రియాక్షన్స్ చూడడానికి ట్రై చేసాం మేము. అండ్ వాళ్ళందరూ నవ్వుతుంటే మేము ఆ థియేటర్లో లేమని దాంకుని మరీ చూసాం మేము వాళ్ళ ఒరిజినల్ రియాక్షన్స్ కోసం. వాళ్ళు అంతలా నవ్వుతుంటే అది కూడా అమ్మమ్మలు, బామ్మలు, అత్తలు, పిన్నిలు, ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా కుర్చీలోంచి ఎగిరెగిరి నవ్వుతుంటే మా అందరికీ కడుపు నిండిపోయింది. అండ్ చాలా మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. ఇంత క్లీన్ కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మేము చూసి చాలా రోజులైంది. అండ్ థియేటర్స్ నుంచి బయటకు వస్తున్న ప్రతి వాళ్ళ ఫేస్లో స్మైల్ ఉంది. సో అంత మంచి సినిమా ప్రేక్షకుల ముందుకి తీసుకురావడానికి the biggest pillars మా నితిన్ భరత్. అలాంటి కథని సెలెక్ట్ చేసుకోవడం, కథని నమ్మడం, అలాంటి ఇలాంటి యాక్టర్స్ని సెలెక్ట్ చేసుకుని ఈ సమ్మర్ స్పెషల్గా ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చారు. It's a long journey. మళ్ళీ ఇలాంటి స్టేజో మైకో ఎప్పుడు దొరుకుతుందో నాకు తెలియదు. <laughs> సో నెక్స్ట్ సక్సెస్ పార్టీలో మళ్ళీ మాట్లాడుకుందాం మనం. బట్ this journey, ఈ జర్నీ చాలా చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి, నాకు కూడా. వాళ్ళ సెన్సిబిలిటీస్ అన్నీ ఈ సినిమాలో మీకు అర్థమవుతాయి. వాళ్ళు ఆలోచించే విధానం ఉంటుంది. అండ్ స్పెషల్లీ హీరోయిన్ని ప్రజెంట్ చేసిన విధానం కానీ, మా ఇద్దరి మధ్యలో ఉన్న కెమిస్ట్రీని బిల్డ్ చేసిన విధానం కానీ, I think చాలా చాలా బాగా మాట్లాడుకుంటున్నారు అందరూ దాని గురించి. And I'm very happy for that. అంటే దాని ఇంపాక్టే ఈ సినిమా సక్సెస్ మాట్లాడడానికి మా యాంకర్ గారు కూడా చక్కగా లంగావన్ని మళ్ళీ పూలతో వచ్చారంటే ఆ ఇంపాక్ట్ ఎంత బాగుందో అర్థమవుతుంది. వెరీ ప్రెటీ అండి, thank you.
Thank you so much.
So ఇద్దరు నితిన్ భరత్ ఇది డిజైన్ చేసినప్పుడు, ఈ సమ్మర్ హాలిడేస్కి వస్తున్నాం అన్నప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్, ఎగ్జామ్స్ అయిపోయాయి పిల్లలకి, అండ్ లాంగ్ వీకెండ్స్ ఉన్నాయి, అండ్ ఒక సమ్మర్ హాలిడే మూడ్లో ఉన్నప్పుడు హెవీ కాంపిటీషన్ ఉన్నా కూడా ఇలాంటి ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం మా అందరికీ చాలా ఎనర్జీని ఇచ్చింది. అండ్ మమ్మల్ని నమ్మి థియేటర్కి వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నందుకు ప్రేక్షకులందరికీ పేరు పేరున thank you so much. Thank you, we are very happy. మా ఫేస్ మీద ఈ స్మైల్ తీసుకొచ్చింది మీరు. అంటే ఏది దాచుకోవద్దు లావ్ అయిపోతారంటారు కదా, మేము మీకు స్మైల్ ఇచ్చాము, మీరు తిరిగి మాకు మాకు స్మైల్ ఇస్తున్నారు. So thank you audience, thank you so much. And ఇంకా జస్ట్ వన్ డే డౌన్, అంటే ఒక రోజే అయ్యింది ఇప్పటికీ. మాకు చాలా ఫ్రెష్గా రెండేళ్ల కష్టం కూడా ఎగిరిపోయింది వన్ డేలో. And I have to specially specially thank Satya and Seenu. నాకు తెలిసి సినిమాని ఒక లేయర్ మొత్తం అంటే వాళ్ళ భుజాల మీద వేసుకుని ఆడియన్స్ థియేటర్స్లో అంతలా నవ్వుతున్నారంటే దానికి ముఖ్య కారణం మా సత్య అండ్ మా సీను. వాళ్ళు చూపించిన ఇంట్రెస్ట్ ఈ సినిమా మీద, వాళ్ళు పెట్టిన ఎనర్జీస్, టైం, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ప్రతి ఫ్రేమ్ ఈరోజు పండింది. So darling, thank you, thank you so much. నాకు మోస్ట్ ఫేవరెట్ పర్సన్ మా సీను. చాలా లాంగ్ జర్నీ చేసాం. అండ్ ఈ సినిమాలో నేను ఎన్నిసార్లు చూసినా ఆ షాట్ నేను నవ్వుకునేది, అది డబ్బింగ్లో చూసినా, ఎడిటింగ్లో చూసినా, ఎక్కడ చూసినా నవ్వుకుని. అండ్ థియేటర్లో అంతమంది దానికి నవ్వుతున్నారంటే నాకు ఒక తెలియని సిగ్గుతో కూడుకున్న ఎక్స్ప్రెషన్ ఒకటి ఇస్తాడు మా సీను. ఎప్పుడంటే రాజాకి ప్రపోజ్ చేయడానికి రిబ్బన్ ఇస్తాడు ఫస్ట్, అది ఆవిడ పేపర్ అంతా చూసి పేపర్ చదువుతుంది, రిబ్బన్ పోద్ది. దాన్ని నెక్స్ట్ కొంచెం గ్యాప్ తీసుకుని రోజా పువ్వు తీస్తాడు. ఆ గ్యాప్లో ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు, అంటే అది సిగ్గుతో కూడుకున్న భయం వల్ల వచ్చిన ప్రేమ అది. సో I think ఇది ఇదంతా ఓన్గా ఆ క్యారెక్టర్ని ఎంత బిలీవ్ చేస్తే యాక్టర్స్లోంచి ఇంత ట్రూ పర్ఫార్మెన్స్ వస్తుంది. Thank you for believing us Seenu, మమ్మల్ని నమ్మినందుకు, అంతలాగా హార్డ్ వర్క్ చేసిన thank you so much. <laughs> And Satya, I think మాకు స్క్రీన్ ముందు అల్లరి ఎంత చేస్తాడో స్క్రీన్ వెనకాల అంత అల్లరి చేస్తాడు, అంతకంటే ఎక్కువ అల్లరి చేస్తాడు. అతని కెమెరా వెనకాల ఉన్న ఆయన పెర్ఫార్మెన్స్తో మూడు సినిమాలు చేయొచ్చు. మేము స్క్రీన్ మీద ఒక సినిమాకే వాడాం మా మా సత్యాని. మీరు చూసింది ఆయన అల్లరిలో టెన్ పర్సెంట్ మాత్రమే. I think చాలా చాలా రోజుల తర్వాత సత్య కూడా he was very happy. అన్నాడు దట్ ఇంత మంచి రెస్పాన్స్ రావడం, అందరూ ఇంతలా మెచ్చుకోవడం, he is very very happy. So తన తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేయమన్నాడు. సో thank you everybody, ఇలాంటి మంచి మంచి యాక్టర్స్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు. మీరు ఎంకరేజ్ చేయడం వల్ల మాకు దొరికారు, మా సినిమాలోకి వచ్చారు వాళ్ళు. సో సత్య ఈ సినిమాలో చేస్తున్న ప్రతి సీన్ కానీ, మేము నైంటీస్ రీక్రియేట్ చేసినప్పుడు కానీ, మా చైల్డ్హుడ్ మెమరీస్తో సరదా డ్యాన్సులు చేసిన, నేను బైర్లంకలో నేను పడ్డ కష్టాలన్నిటికీ ప్రత్యక్ష సాక్షిగా సత్య ఉన్నాడు. ఏమీ హెల్ప్ చేయడు, ఏమీ చేయడు, నా పక్కనే ఉంటాడు, కానీ నన్నే ఇరికిస్తూ ఉంటాడు. డైలాగులు మాత్రం ఏమైనా తేడా వస్తే నన్ను నరికేయండి సార్ అంటూ ఉంటాడు. సో I think సత్యతో through out నా నా పార్ట్నర్ కింద వర్క్ చేయడం I'm very very happy and lucky. So darling, thank you, thank you so much Satya. And ఈరోజు ఈ స్టేజ్ మించి ఇప్పుడు ధైర్యంగా మేము చెప్పేయచ్చు, ఇన్ని రోజులు మేము కొంచెం దాచి దాన్ని ఎట్లా అనుకున్నాం. The legend, the king of entertainment Brahmanandam గారు, ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే సార్కి. మేము అడగగానే చాలా పెద్ద మనసుతో ఆయన ఒప్పుకోవడం, అంటే నేను రెగ్యులర్ చేయట్లేదు మా, వెరీ సెలెక్టివ్ ఉంటున్నాను, తెలిసిన వాళ్ళు అలా వెరీ సెలెక్టివ్ ఉంటే కానీ చేయట్లే అన్న వ్యక్తి ఆ రోజు చెప్పిన పది నిమిషాలకు ఆయన ఒప్పుకోవడం, అంత చిన్న పాత్రకు ఒప్పుకోవడం మమ్మల్ని అందరినీ దీవించినట్టు. So thank you so much sir, thanks a lot. మీ ఎంట్రీతో థియేటర్ ఏమైందో మేము కళ్ళారా చూసాం. ఆ క్లైమాక్స్ మొత్తాన్ని సెట్ చేసేశారు. ఒక పెళ్లి సీన్లో మేనమావగా బ్రహ్మానందం గారు ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుందో I think ఆ ఒక్క సెంటెన్స్ చాలు ఎక్స్పెక్ట్ చేయడానికి జనాలకి. So thank you sir, thank you, thank you so much. Me contribution నిజంగానే మా సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళింది. థియేటర్స్ నుంచి బయటికి రావడానికి అందరూ అంటూ ఉంటారు క్లైమాక్స్లో వచ్చిన ఎనర్జీ ఉంటే ఆ స్మైల్తో బయటకు వస్తారని. ఆ ఎనర్జీని ఇచ్చినందుకు ఆడియన్స్కి, అంటే ఓ ఒక అద్భుతమైన లెటర్ రాశాక ఒక మంచి సంతకం కావాలి. సో మా అంత అద్భుతమైన సినిమాకి ఆ సంతకం మా బ్రహ్మానందం గారు పెట్టారు. So thank you sir. ఒక ఎంటర్టైన్మెంట్ సినిమాకి అలాంటి ఓ సంతకం, ఎస్ it is entertainment అని ఇచ్చినందుకు thank you Brahmanandam గారు. అండ్ వెన్నెల కిషోర్ గారు అండ్ బ్రహ్మాజీ గారు మేము అడగగానే ఒప్పుకుని, అంటే ఈ సైజ్ సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఎంత ఉంటుంది ఏంటి అనేది వాళ్ళకు ఒక లైన్ చెప్పగానే అర్థం చేసుకున్నారు. అండ్ బ్రహ్మాజీ గారు పాన్ ఇండియా ప్రభాకర్గా నాకు తెలిసి తర్వాత కూడా బయట బాగా డిమాండ్స్ వచ్చాయి ఆ ప్రొఫెషన్కి. సో మా పాన్ ఇండియా ప్రభాకర్ గారు చాలా చాలా బాగా కష్టపడి ఎంత ప్రయత్నించినా, ఈయనతో ప్రయత్నించినా అవ్వలేదు, మా పీకేకి ఇంపోసిస్ నేర్పించినా కూడా అది వర్కౌట్ అవ్వలేదు. సో ఆయనకు కూడా చాలా చాలా thanks. And వెన్నెల కిషోర్ గారు మా బావగారు బాగున్నారు, మా బావగారు ఇట్టే కలిసిపోతారు అందరితో. సో ఇలా ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thank you so much. Jhansi గారు కానీ, రోహిణి గారు కానీ, మురళీధర్ గౌడ్ గారు కానీ, I think వాళ్ళ వాళ్ళ పాత్రలో చాలా న్యాచురల్గా, మురళీధర్ గౌడ్ గారు క్లైమాక్స్లో చాలా న్యాచురల్గా కొట్టారు. సో అది కూడా చాలా న్యాచురల్గా వచ్చింది. సో I think everything ఈ సినిమాలో ఇంత బాగా వర్కౌట్ అవ్వడం, ఆడియన్స్ రియాక్ట్ అవ్వడం, మాకు అంతకంటే ఇంకా ఆనందమే ఉంది. అండ్ ఆ రదాన్ మా డార్లింగ్, ఆయన పాటలకి ఎప్పుడు నేను ఫ్యాను. సో నేను Nitin Bharat we are like more of music lovers. Music మీద చాలా చాలా ఇంట్రెస్ట్, ఇష్టం. సో రదాన్ గారిని అప్రోచ్ అవుతున్నప్పుడు మాకు చాలా భయం వేసింది. అంటే మాకా తమిళ అక్షరం ముక్క రాదు, ఆయన తెలుగు వచ్చో రాదో తెలీదు, మేము ఇప్పుడు కమ్యూనికేట్ చేయాలి అంటే చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటాము, we have a friendly approach. So ఈ సినిమా కాన్సెప్ట్ అనుకోక ముందు just we became friends. Yeah so ఒకసారి కలిసాము రెండు సార్లు. సరే ఇలా బ్యూటిఫుల్ లైన్ ఉంది కలుస్తామని చెన్నై వెళ్ళి ఆయన కథ చెప్పినప్పుడు ఆయన కథ అంతా విని, సార్ నా బయోపిక్కి కొంచెం దగ్గరగా ఉంది ఇదేదో అని రదాన్ గారు కనెక్ట్ అయ్యారు. ఎస్, ఆయన కూడా అప్పుడే రీసెంట్గా మ్యారేజ్ అయింది.
ఆవిడేమో అక్కడ అమ్మాయి, తెలుగు అమ్మాయి, నెల్లూరు సార్, నెల్లూరు అమ్మాయి. ఈయనేమో ఇక్కడ అబ్బాయి, చెన్నై, అనంతపూర్.
ఓ, మీది అనంతపురా?
సో అమ్మా మాట్లాడు, ఒకసారి మాట్లాడు, వాళ్ళు వాళ్ళు కలిశారు,
అమ్మాయిది అనంతపూర్. ఓ, వైఫ్ది అనంతపుర, రాయలసీమ బిడ్డ. నేను కూడా అనంతపూరే. నైస్. పెళ్ళయిందా? ఓకే.
ఆధార్ కార్డు అడుగుతున్నారు. సో రధన్ గారు ఈ స్టోరీ చెప్పగానే నాది ఇదే టైప్ సార్, చాలా ప్రాబ్లమ్స్ అయ్యాయి, వాళ్ళు ఊరు వెళ్ళాల్సి వచ్చింది, వాళ్ళు అటు నుంచి పెళ్ళికి రెండు వందల మంది మీరు వెళ్ళడం జరిగింది. సో కంప్లీట్ తమిళియన్స్ రెండు వందల మంది తెలుగు పెళ్ళికి వెళ్ళారు. అది అలా ఉంది మా రధాన్ సార్ కథ. సో బాగా కనెక్ట్ అయినట్టున్నారు ఆయన, ఓడియమ్మ బడవ ఫ్రస్ట్రేషన్ ఆయన. Thank you for the lovely song sir, and lovely ఆల్బమ్ని create చేశారు. అండ్ అన్నిటికంటే ముఖ్యంగా ఈ సినిమా టోన్నే మార్చారు మీ మ్యూజిక్తో. చాలా పోయిటిక్గా చాలా చాలా బాగా చూపించారు మమ్మల్ని అందరినీ. ఒక సీన్ ఎలివేట్ చేయడానికి ఏ ఇన్స్ట్రుమెంట్ వాడితే కనెక్ట్ అవుతారు, ఏ ఇన్స్ట్రుమెంట్ వాడితే ఆడియన్స్లో ఒక చిన్నపాటి స్పార్క్ క్రియేట్ అవుతుంది అనేది మాకు ఆ నాలెడ్జ్ అసలు ఆయన చెప్తే అర్థం కాలేదు. సార్ ఈ టైంలో బ్యాక్గ్రౌండ్లో ఒక చిన్న ఫ్లూట్ వెళ్తే ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది అంటే మేము అది ప్లే చేసి చూపించిన తర్వాత మాకు రియలైజ్ అయ్యాము సార్. మేము ఉయ్యాల మీద రెండు చెట్ల మీద పైన హ్యాంగ్ అవుతున్నప్పుడు I think మా ఉద్దేశంలో your best work sir. Thank you, thank you so much sir.
First time ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో సార్ వచ్చినప్పుడు అంత ఇన్స్పైర్ అయ్యి ఫస్ట్ టైం I నా వాయిస్ వస్తుంది అందులో.
అది ఫస్ట్ టైం.
పాడను బట్.
ఎప్పుడు ఆయన ఎప్పుడు పాడరు, నా కోసం మేము ఫోర్స్ చేస్తే ఓ బ్యూటిఫుల్ వర్షం సీన్, గొడుగు పట్టుకున్న సీన్లో లేలేలే అని హే లేలే అని ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్, అక్కడి నుంచి సినిమా ఎంత రొమాంటిక్గా ఎంత బ్యూటిఫుల్గా వెళ్ళింది. So Radhan sir thank you, thank you so much. And మా బాలరెడ్డి అన్న డిఓపి, ఈ సినిమాకి I think మా క్రూలో మా గ్యాంగ్లో మోస్ట్ సీనియర్ అనమాట. సో ఆయన గైడ్ చేస్తారు అని మేము చాలా చాలా ఎక్స్పెక్టేషన్తో మొదలెట్టినప్పుడు ఫస్ట్ డే చెప్పారు, నేను గైడ్ చేస్తే నేను సినిమా తీసినట్టు ఉంటుంది, మీకు ఎలా కావాలి, మీరు ఏ విజన్తో ఉన్నారు, మీ వ్యూ ఏంటి, కొత్త డైరెక్టర్లు అని ఆయన పిన్ టు పిన్ అన్నీ తెలుసుకుని మా art director Ashish Teja from the script stage మాతో పాటు ట్రావెల్ అయ్యి, మా కాస్ట్యూమ్ నుంచి మా కాస్ట్యూమ్ డిజైనర్ మాతో ట్రావెల్ అయ్యి స్క్రిప్ట్ స్టేజ్లో వీళ్ళందరూ కూర్చోవడం అనేది మా విజయానికి మొదటి మెట్టు. మేము అనుకున్న డ్రీమ్, మేము అనుకున్న విజన్ని స్క్రీన్ మీద ఈరోజు మీరు అందరూ చాలా చాలా బ్యూటిఫుల్ పిక్చరైజేషన్ ఉంది, సినిమా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అంటే దానికి కారణం వీళ్ళందరూ బ్యాక్ ఎండ్లో దాన్ని అలా ప్లాన్ చేసి ప్రజెంట్ చేసినందుకు మా బాలరెడ్డి గారికి, ఆశీష్ తేజ గారికి. అండ్ ఈ సినిమాలో యాక్ట్ చేసి మరీ ఎడిటింగ్ చేసి సీన్ కట్ చెప్పగానే ఆయన సీన్ కటింగ్లు చేసుకుంటూ మా పీకే అద్భుతమైన ఎడిటింగ్ అందించారు. Thank you P K, thank you so much. Infosys <laughs> so create చేశాడు. అండ్ అందరిని చెప్పానా?
ఏమండి దీపిక గారు అందరి గురించి మాట్లాడినట్టుగా పర్లేదు కదా? ఎస్, మా రాజా మా అందరికీ the most favourite person, fantastic perform చేశారు. అండ్ నేను రిలీజ్కి ముందు చెప్పాను, ఈ సినిమాలో the surprises Deepika గారు అని. రాజా క్యారెక్టర్లో ఆ అటైర్లో ఆ యాటిట్యూడ్ కానీ ఆ ఇన్నోసెన్స్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా పోర్ట్రే చేసి, చాలా అంటే ఆ ఫ్రెండ్లీ సపోర్ట్ లేకపోతే ఇంత పెద్ద సినిమా ఇంత ఈజీగా అయ్యేది కాదు. అండ్ ఓన్లీ ఫీమేల్ స్టార్ మా గ్యాంగ్ మొత్తంలోకి. సో బట్ అలా ఎప్పుడు బిహేవ్ చేయకుండా ఓ మొగరాడిలాగే మా అందరితో తిరుగుతూ మమ్మల్ని support, living in the character రాజాలో మమ్మల్ని ఇంత బాగా సపోర్ట్ అందించినందుకు thank you Raja. Yes, rowdy అండి బాబు మీరు. అండ్ అంటే బిహైండ్ the camera మాకు చాలా స్ట్రెంగ్త్ అందించిన చాలామంది ఉన్నారు. I think this the stage. ఇంత మంచి సక్సెస్ కొట్టిన తర్వాత నేను ఇక్కడ చెప్పాలి, మా శేఖర్ మాస్టర్ అడగగానే ఒక పాట కాదు రెండు పాటలు అంత బిజీ స్కెడ్యూల్లో కూడా వచ్చి టైం కేటాయించి ఓ పెద్ద సినిమా పాటలాగా ప్రతి పాటని పిక్చరైజ్ చేశారు. Thank you for your contribution darling, thanks a lot. And మా రఘు మాస్టర్ ఎప్పటి నుంచో మా అందరికీ ఇష్టం ఆయన స్టైల్, ఆయన వైపు తీసుకురావాలని. మొదటి చినుకు పాట అరకు చెరుకు తోటల్లో కానీ గుడిలో కానీ వీటిలన్నిట్లో అంత బాగా, అంత పోయిటిక్గా, అంత క్లీన్ నీట్ ఒక కెమిస్ట్రీ ఉన్న పాటను తీసుకురావడానికి Raghu master thank you, thank you so much. And లడాఖ్లో మేము చేసిన సాంగ్ యష్ మాస్టర్కి, అండ్ ఒడియమ్మ బడవా అని నా డ్యాన్స్ లేపించిన మా రామ్ మాస్టర్కి, తన ఇంట్రో పర్ఫామ్ చేయించిన చిట్టి మాస్టర్కి. I think చాలామంది ఈ సినిమాలో డెబ్యూస్ ఉన్నారు, యంగ్ ఉన్నారు, వాళ్ళందరూ చాలా కంఫర్టబుల్గా ఈ సినిమాలో వర్క్ చేయగలిగారు. అండ్ we are happy వాళ్ళందరి టాలెంట్ స్క్రీన్ మీద మీరు అందరూ చూడగలుగుతున్నారు. అది చాలు మాకు, మాకు చాలా ఆనందం. మేమే కాదు మాతో పాటు ఇంతమంది పొటెన్షియల్ స్క్రీన్ మీద మీకు చూపించగలుగుతున్నాం. So thank you, thank you everybody. And audience, ఈ సినిమా ని మీరు ఓన్ చేసుకున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you. And ఇంకా తరలి వస్తున్నారు. అండ్ మా బాబాయిలు, మా పిన్నిలు, మా అత్తలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు అందరూ ఏంటి వాళ్ళ చుట్టాలు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి కూడా చెప్పమన్నారు. ఎస్, చాలా thanks scene గారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thanks. నీకు వాళ్ళ భోజనం ఉంటుంది. వాళ్ళు కూడా సినిమా చూశారు, నచ్చింది. ఎస్పెషల్లీ వాళ్ళ అబ్బాయి కి thank you, వాళ్ళ నాన్నని షూటింగ్ పంపించినందుకు. ఇప్పుడు ఈ ఆనందంలో ఇంత అన్నం తినేస్తాడు మావాడు. సో ఇలా మా టీం ఇంత ఎనర్జీతో చాలా రోజులైంది మేము కూడా అనుకుంటున్నాం, second day of the film ఒక టీం ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం ప్రేక్షకులు. Because మీరు ఇచ్చే ధైర్యంతోనే మేము అందరు నవ్వగలుగుతున్నాం. యూజువల్లీ సెకండ్ డే అందరు టెన్షన్లో ఉంటారంట. శశి గారు కూడా చెప్పారు మాకు, సార్ ఇదే ఎనర్జీ, ఇదే కాన్ఫిడెన్స్, మీరు నమ్మిందే జరుగుతోంది, సో అదే నమ్మండి అని చెప్పారు. So thank you. Okay, and ఈ సినిమాని ప్రేక్షకుల ముందు తీసుకురావడానికి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే మా సూపర్ స్టార్ మహేష్ బాబు గారు. సో సో మా మహేష్ బాబు గారు, sir thank you so much. మీరు ఇచ్చిన స్టార్ట్తో మేము ఈ సినిమా ప్రమోషన్ని స్టార్ట్ చేశాము. అండ్ లాస్ట్ బాల్ సిక్సర్ అంటే one ball six runs to win అన్నప్పుడు మా పెద్ది గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ రంగంలోకి దిగారు. అన్న thank you, thank you so much. అంత లవ్లీ గెస్చర్ మీరు చేసినది, ఇంటికి పిలిచి అంత టైం స్పెండ్ చేసి మా అందరితో సరదాగా అల్లరి చేసినందుకు అండ్ మా సత్యతో ఆడుకున్నందుకు <laughs> we are very very happy అన్న. అండ్ మీరు ఇచ్చిన ఆ పుష్తో ఇంతమందికి ఈరోజు ఒకేసారి మా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా గురించి తెలిసింది. అండ్ ఈరోజు తెలిసడమే కాదు, సినిమా చూసి అందరూ మెచ్చుకుంటుంటే we feel happy that మేము మిమ్మల్ని కూడా హ్యాపీ చేశాము. మీరు చేసిన ఈ ఎంకరేజ్మెంట్ ఒక రైట్ సినిమాకి చేసినందుకు మాకు కూడా చాలా గర్వంగా ఉంది. మీరు ఇచ్చిన అవకాశాన్ని మేము చాలా చాలా బాగా వాడుకున్నాం. So sir thank you. And ఇలాగే ప్రతి ఒక్కళ్ళకి మాకు సపోర్ట్ చేసిన మా కొలీగ్స్, సెలబ్రిటీస్, ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks. ఎంతసేపు చెప్పినా తక్కువే, బట్ మేము చెప్పడం కంటే స్క్రీన్ మీద మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మేమంతా థియేటర్స్లో వెయిట్ చేస్తున్నాం, వచ్చేయండి. Thank you. And లేటెస్ట్గా ఇప్పుడే టుడే మార్నింగ్ మా డార్లింగ్ మా నాని ఒక వీడియో మెసేజ్ పంపించారు. And I'm very happy, sweetheart మా నాని. అండ్ సినిమా త్వరలో చూడబోతున్నాడు. ఆయన హైలైట్ ఏంటంటే జనం ఇస్తున్న రిపోర్టు రివ్యూలు చదివి ఆయన ఫోన్ చేసి బాబాయ్ సినిమా హిట్ కంగ్రాచులేషన్స్ అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి మా నాని. మార్నింగ్ షో పడింది అప్పుడే and he made the call. So thank you Nani, love you, love you so much. And ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి, బట్ బిహైండ్ కెమెరా మా ప్రొడక్షన్ టీమ్, మా డైరెక్షన్ టీమ్, మా camera team, light men, everybody, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఫేసెస్లో ప్రీమియర్స్కి వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చారు. మాకు అది చాలా ఆనందం. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ముందు ఎస్ ఇది నేను చేసిన సినిమా అని చెప్పగలిగారు. సో మా యూనిట్ మొత్తానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి thank you.
So ఇలాంటి ఫుల్.
Hey Eri, the most busiest persons as మా టీంలో ఏదున్నా అంటే మీటింగ్కి వచ్చినా మేము వాళ్ళతో మాట్లాడినా మ్యాక్సిమం ఫైవ్ మినిట్సే టైం స్పెండ్ చేస్తారు. అంటే అన్ని సినిమాలు హ్యాండిల్ చేయాలి కాబట్టి. సో నేను ఎప్పుడు అన్నా ఓకేనా, అయిపోయిందన్నా, ఏం కాదన్నా, టెన్షన్ లేదన్నా అనేసి మా శేఖర్ అన్న ఇచ్చే ఎనర్జీకి thank you. Vamsi Shekhar గారు, తేజు గారు అండ్ హోల్ టీమ్కి చాలా చాలా thanks. And our first show టీమ్కి కూడా చాలా చాలా Satya, Suresh and Anurag, Sharath, what a fantastic support. Digitally మాకు చాలా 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 స్ట్రెంగ్త్ అందించిన టీం అది. So thank you everybody, thank you so much.
మీ పక్కింటి వాళ్ళకి కూడానా? ఎందుకురా అంతమంది? సరే, సీన్ గారు పక్కింట్లో వాళ్ళు కూడా వచ్చారంట నిన్న సినిమాకి, వాళ్ళు ఇప్పుడు ఇది చూస్తున్నారంట. Thank you scene గారు, ఆ, వాళ్ళ ఎంకరేజ్మెంట్ వల్లే జరిగింది. అండ్ సారీ, నేను ఆ, నేను మా లిరిసిస్ట్, మా the legend Oscar award గ్రహీత మా చంద్రబోస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మా సినిమా ఆ, రాస్తున్న టైం అది, పాట రాస్తున్న టైము. అండ్ ఆస్కార్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళి అక్కడ ఆస్కార్ తీసుకున్న తర్వాత మేము అందరం కంగ్రాచులేట్ చేయడానికి ఆయన ఫోన్ చేస్తుంటే, thank you thank you అమ్మా, ఇది కాదు అది మన దాంట్లో రెండో చరణం ఒకటి ఒకటి అనుకుంటున్నాను అంటుంటే, సార్ మీరు లాస్ ఏంజల్స్లో ఆస్కార్ సార్ ప్రపంచంలో one of the top pinnacle award తీసుకున్న తర్వాత మేము దాని గురించి మాట్లా ఓకే మా ఆస్కార్ ఓకే ఓకే మనం ఈ రెండోది చేద్దాం, నేను రాగానే దాన్ని ఫినిష్ చేయాలి. అండ్ ఒక సాంగ్ ఫినిష్ చేసి ఊరికి మాట్లాడుకుంటుంటే టైం ఉంది అంటే ఆయన థాట్లోంచి పుట్టిందే టచ్లో ఉండు పాట. సో ఆయన బిఫోర్ the tune create చేసిన లిరిక్స్ అది. So it was a great challenge. So it was like a jugalbandi Radhan గారికి చంద్రబోస్ గారికి. టచ్లో ఉండమ్మా అని ఆయనకి చెప్పారు, ఈయన టచ్లో ఉన్నారు. సో చంద్రబోస్ గారు thank you sir, thank you so much, ఇందులో ఎంత బిగ్గెస్ట్ సపోర్ట్ మీరు అందించినందుకు. అండ్ శ్రీధర్ అని ఒక ఫస్ట్ టైం లిరిసిస్ట్ అబ్బాయి, ఇప్పటివరకు ఎప్పుడు పాటలు రాయలేదు సినిమాకి. అండ్ మొట్టమొదటిసారి మా సినిమాలో పాట రాయడం, అండ్ ఆ పాట ఉదిత్ నారాయణ గారు పాడారు, సూపర్ హిట్ అయింది లేలే పాట. సో అంత బ్యూటిఫుల్ సాంగ్ ఇచ్చినందుకు శ్రీధర్కి కూడా thank you. Rakendu Mouli గారు, నీలకంఠ గారు అబ్బాయి రాకేందు మౌళి గారు రెండు పాటలు రాశారు మా సినిమాలో. అండ్ రెండు ఎంత బ్యూటిఫుల్గా సెన్సేషన్ అయ్యా మీ అందరు చూశారు. ఓడియమ్మ అనే సాంగ్ ఇప్పటివరకు మేము బయట రిలీజ్ చేయలేదు. ఆ సాంగ్లో చాలా కథ ఉంది. మా శశి గారికి ఫేవరెట్ సాంగ్ అది. ఎప్పుడైనా సార్ ఆ సాంగ్ వదిలేస్తున్నాం కదా, ఆ సాంగ్ వదిలేస్తున్నాం కదా సార్, ఇంక ఇప్పుడు వదిలేస్తున్నాం సార్ ఆ పాట. I think full on ఎనర్జీతో ఒక మంచి ఫ్రస్ట్రేషన్ సాంగ్ రాకేందు మౌళి గారు రాశారు. అండ్ సింగర్స్ ఉదిత్ నారాయణ గారికి, సిద్ శ్రీరామ్ గారికి, రఘు గారికి, లక్ష్మి గారికి, మీ ఎదురింట్లో వాళ్ళు ఇంకెవరికైనా ఈరోజు టికెట్ కొనే వాళ్ళకి ఓకేమ్మా. సరే అయితే ఇంకా మిగతా విషయాలన్నీ మేము సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద చూపిస్తాము. అండ్ తప్పకుండా రండి, మళ్ళీ ప్రామిస్ చేసి చెప్తున్నాము, ఫస్ట్ సీన్ నుంచి లాస్ట్ సీన్ వరకు మీ ఫేస్ మీద స్మైల్ గ్యారంటీ. ఈ సమ్మర్లో సరదాగా నవ్వుకుందాం, ఓ మంచి తెలుగు సినిమా చూసి నవ్వుకుందాం అనుకునే ప్రతి కుటుంబం మా సినిమాకి రావాలని మేము ఆహ్వానిస్తున్నాం. Thank you so much, thank you.
So ఇలాంటి ఫుల్ లెంత్ లాఫ్టర్ మూవీని మాకు ఇచ్చినందుకు ఆడియన్స్ అందరి తరఫున మీ టీం అందరికీ లవ్ you బచ్చే.
నా స్పీచ్ అంత ఉండదు, మా సినిమా ఇంకొంచెం షార్ట్ అండ్ స్వీట్ ఉంటుంది.
ఓకే, మీరు ఒక ప్రామిస్ చేయాలి, ఇలా రండి.
ఒట్టేసి ఒక మాట, ఒట్టేసి
లేదు, అక్కడ ప్రామిస్ చేసి అది నెరవేర్చారు కదా ఆవిడికి, ఇక్కడ కూడా ఒక ప్రామిస్ చేయాలి. ఇలా
ప్రామిస్ చేశాను నేను దట్ మిమ్మల్ని అందరినీ నవ్వించడం కోసం.
లేదు అది కాదు, అక్కడ అరవై మందికి పెళ్లి చేశారు.
యా,
సో ఈ సంవత్సరంలో శుభవార్త చెప్తానని. షేక్ హ్యాండ్ కాదు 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 సినిమాలో అరవై మందికి పెళ్లి చేసేసారు కదా సక్సెస్ఫుల్గా.
కంగ్రాట్స్ అండి. యా అవునండి.
సో ఈ సంవత్సరంలో ప్రదీప్ అనే నేను ఈ సంవత్సరంలో
ప్రదీప్ అనే నేను ఈ స ఈ సంవత్సరంలో ఖచ్చితంగా
ఖచ్చితంగా నా పెళ్ళికి సంబంధించి, మీ పెళ్ళి నాది కాదు,
మరో సినిమాతో తప్పకుండా వస్తాను.
ఆ! చెప్పట్లేదా ఈ సంవత్సరం కూడా?
ఏంటండి
ఈ సంవత్సరం కూడా గుడ్ న్యూస్ చెప్పట్లేదా?
వెడ్డింగ్ కార్డు ప్రింట్ అవ్వగానే మీకు పంపిస్తాను.
ఫస్ట్ నాకే పంపిస్తారా? ఓకే.
సారీ, మామూలు ఎనర్జీలో మేము మేము ఇలా అయ్యాం. బట్ thank you media ఇంత చక్కగా సపోర్ట్ చేయడం అండ్ ఒక సినిమా గురించి ఇలా మాట్లాడడం నాకు చాలా చాలా ఆనందం అనిపించింది. I think ఇలాంటి ఒక సినిమా, ఇలాంటి ఒక యంగ్ టీమ్కి we all co exist, ఒక ఇండస్ట్రీలో కో ఎగ్జిస్ట్ అవుతాం. ఆ నమ్మకంతో అరే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇంకా మంచి సినిమాలు వస్తాయి, లేకపోతే చాలా కష్టపడ్డారా, ఒక మంచి సరదా సినిమా తీశారు, తిట్టుకునేంత ఏం లేదు ఇందులో, ఈ సినిమాలో తప్పేం చేయలేదు వీళ్ళు, మొదటి ప్రయత్నమే ఇంత చక్కగా ఇంత ఆహ్లాదకరంగా వచ్చింది అని నమ్మారు. అండ్ నమ్మి అంతే చక్కగా నేను నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నా, ఇంతకుముందు జరిగిందో లేదో తెలీదు. మీడియా పర్సనాలిటీస్, జర్నలిస్టులు, రివ్యూవర్స్ ఫోన్ చేసి అప్రిషియేట్ చేయడం, ఫోన్ చేసి ఇది ఇలా నచ్చింది, ఇంత బాగుంది, మా ఫ్యామిలీతో మేము మళ్ళీ వెళ్తున్నాము, మా మదర్ని తీసుకెళ్తాము అని ఇలా చెప్తే I think ఒక ప్రొఫెషన్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, చాలా సాలిడ్గా స్ట్రాంగ్గా ఉంటారు, బాగాలేదంటే బాగాలేదు, బాగుందంటే బాగుంది, అలా ఉంటారేమో, స్ట్రిక్ట్గా ఉంటారా అని అనుకునేవాడిని ఇన్ని రోజులు. బట్ బ్యూటిఫుల్ హార్ట్స్, ఒక మంచి సినిమా వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో ఈ సినిమాతో మీరు అందరూ చూపించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. Biggest strength అయ్యారు మీరు మాకు అండ్ ఒక అద్భుతమైన రివ్యూస్ అందించారు. So thank you, thank you so much మీ అందరికీ కూడా. చాలా హ్యాపీ, మీతో ఇంటరాక్ట్ అయిన ప్రతి మూమెంట్ నేను చాలా హ్యాపీ.